ఇంట్లో కలశం పెట్టి పూజిస్తామండి బాబుగారు, కలశం మీద కొబ్బరికాయ ఏం చేయాలండి? బాగుంది. ఆ మధ్య హైదరాబాదులో బజార్లోకి వెడితే ఒక ఆయన ఎవరో డెబ్భై కొబ్బరికాయలు నలభై కలశాలు పట్టుకొచ్చి తూకం వేయించి అమ్ముతున్నారు. ఏమిటి స్వామి ఇదన్నా? నేను వృత్తి చేత పురోహితుడినండి, ఈ కలశాలు కొబ్బరికాయలు నాకు వచ్చాయి, అమ్ముకుంటున్నాను, నేను వాడతాము అన్నారు. ఇప్పుడు పరిస్థితి అలాగే ఉంది. ఏమనుకోవద్దు స్వామి, క్షమించండి. కలశం అంటే ఈ సకల సృష్టికి సంకేతం. కలశము లోపల ఉండే జలము కాలస్వరూపము, దాని మీద ఉండే కొబ్బరికాయ లక్ష్మీ స్వరూపము, అగ్ని స్వరూపము. అది గమనించండి. అక్కడ కలశం మీద కొబ్బరికాయ పెట్టి ఆరాధన చేస్తున్నామంటే అర్థం ఏమిటంటే, పూర్ణకుంభో అధికాల ఆహిత. పూర్ణకుంభం అన్నది కాలం మీద ఆధారపడిన సకల ప్రపంచము, దాన్ని ఆరాధన చెయ్యండి. పూర్ణకుంభం మీద కలశాన్ని, అదే పూర్ణకుంభంలో ఉన్న కొబ్బరికాయని కొట్టుకు తినకండి దయచేసి. ఏం చేస్తారంటే పసుపు రాసిన గుడ్డలో కానీ కొత్త వస్త్రంలో కానీ ఆ కొబ్బరికాయ పూర్తి పూజ పూర్తయిన తర్వాత దాంట్లో కట్టి మీ ఇంటి లోపల అటక మీద కానీ దైవ సన్నిధిలో కానీ మరో చోట కానీ పెట్టి పూజలో ఒక భాగంగా చేసుకోండి. అటక మీద పెట్టారు, క్షేమం కలుగుతుంది. కొన్నాళ్ళకి అది ఎండిపోతుంది, నీళ్లు పోతాయి, ఏమో ఇబ్బంది అవుతుందండి. ప్రవహించే నది లోపల వదిలిపెట్టండి, పట్టుకెళ్ళి. ఇక కలశం ఉంది చూచారా, కలశాన్ని శుభకార్యాల్లో ఉపయోగించుకోండి, ఇంట్లో జాగ్రత్తగా చేసుకోండి. లేదు కలశంలో నీళ్లు తెచ్చుకుని అందరికీ మంచినీళ్ళు ఇచ్చేప్పుడు ముందు ఈ నీళ్ళు ఇవ్వండి, క్షేమం కలుగుతుంది. ఇన్ని రకాలు ఆగమ శాస్త్రంలో చెప్తే మనమంతా మనకి చేతకి అయినట్టు చేస్తున్నాం, దాని పవిత్రతని నాశనం చేస్తున్నాం. జాగ్రత్త. స్వస్తి.
ఆచారాలు, సాంప్రదాయాలు, పూజలు, వ్రతాలు సమగ్ర భక్తి సమాచారం కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి mana daivam channel.